ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
కొంచెం అవతల పెట్టు.
ఇది ఒక పండగ వాతావరణం లాగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెనుమాకలో లబ్ధిదారులు ఇంటికెళ్ళి వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే మంత్రులు, శాసనసభ్యులు ఏ నియోజకవర్గం కాని నియోజకవర్గం గతంలో వాలంటీర్లు డోరు కొట్టి పొద్దున 6ంటికి ఇస్తున్నామని గొప్పలు చెప్పిన ప్రభుత్వ వైఖరికి భిన్నంగా ఈరోజు ప్రజాప్రతినిధులే పెన్షన్ పంపిణీ చేయడం చరిత్రలో అరుదైన విషయంగా నేను భావిస్తున్నాను. అలాగే 65 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ ఇస్తుంటే గన్నవరం నియోజకవర్గంలో 48,753 మంది లబ్ధిదారులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఆపధర్మ ప్రభుత్వం పోయిన నెలలో 48,763 మందికి 14.5 కోట్లు ఇస్తే ఈ నెలలో 32.8 కోట్లు ఇవ్వడం జరిగింది. వచ్చే నెల నుంచి ఇది 19 కోట్లు పెరుగుతుంది. 3,000 4,000 చేస్తాను హామీ. అలాగే ఏప్రిల్, మే, జూన్లో మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే 1,000 రూపాయల చొప్పున కూడా ఇస్తామన్న హామీని నిలబెట్టి ప్రజలకు అందజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, 45 సంవత్సరాల వయసులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి. అలాగే ఈనాడు పెన్షన్లు కూడా వాలంటీర్లు కాదు, శాసనసభ్యులు, మంత్రులు స్వయాన లబ్ధిదారుల ఇంటికెళ్ళి పంచమని ఆయన ఆదేశాలు ఇవ్వడం ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగడం సుపరిణామంగా నేను భావిస్తూ, పాలనలో తొలి అడుగుగా సంక్షేమం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ని 5 రెట్లు 95లో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి 99కి 5 రెట్లు పెంచిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర బడ్జెట్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో అప్పుల పాలైపోయి, అలాగే రోడ్లు బాగోని పరిస్థితి, అణగారిన వర్గాలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తానని ఆయన ట్రాక్ రికార్డు చూసినా జరగబోయేది కూడా ఇదే. అభివృద్ధిలో అక్షరక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఈ రాష్ట్ర మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు పనిచేస్తారని రాష్ట్ర ప్రజలు నమ్మి ప్రభుత్వ భవిష్యత్తు ఎప్పుడు గతంలో లేని విధంగా అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకుంటానికి తెలుగుదేశం పార్టీ ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తుంది. Thank you.